నేను మీ బ్రహ్మనాయుడు. ముందుగా దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా దేశంలో రెండవ అత్యున్నత పురస్కారాన్ని అందుకున్నటువంటి సినీ నటులు, మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ చిరంజీవి గారికి Prime9 news యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి, ప్రేక్షకుల తరపు నుంచి, వీక్షకుల తరపు నుంచి శుభాకాంక్షలు. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ఇక నుంచి అనేక ఆటుపోట్లను సినీ రంగంలో ఎదుర్కొన్నారు. రాజకీయాల్లో కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలిసిందే. రాజకీయాల్లో భాష కానీ, చేసేటువంటి పనులు కానీ ఇవన్నీ కూడా 10 సంవత్సరాలు ముందే ఊహించినటువంటి మెగాస్టార్ చిరంజీవి ఆ రోజే ఇలాంటి రాజకీయాల్లో కొనసాగలేక రాజకీయాలకైతే గుడ్ బై చెప్పిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ప్రజాసేవలో, అదేవిధంగా సినీ రంగంలో ముందుకు వెళ్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఆయన్ను, ఆయన సేవలను గుర్తించి పద్మవిభూషణ్ అవార్డుకి ఆయన్ని ఎంపిక చేసింది. సో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి అభిమానులు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా కుటుంబ అభిమానులు అందరూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారానికైతే చెక్ పడింది. జనసేన గుర్తేంటి, జనసేన ఏ గుర్తు మీద పోటీ చేస్తుంది, అసలు జనసేన గుర్తుందా లేదా, గాజు గాసు గుర్తు పోయిందంట, గాజు గాసు గుర్తు లేదంట, ఓపెన్ కేటగిరీ నియోజకవర్గాల్లో గాజు జనసేన గుర్తు, గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్గా ఇచ్చేస్తారంట, రకరకాల దుష్ప్రచారాలకైతే చెక్ పడింది. జనసేన గుర్తు గాజు గ్లాసు, వచ్చే ఎన్నికలకి గాజు గ్లాస్ గుర్తు అనేది అయితే ఎన్నికల సంఘం కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా జనసేన పార్టీలోకి వలసలైతే భారీ స్థాయిలో వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇక చూస్తే ఏపీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy versus Andhra Pradesh Congress party అధ్యక్షురాలు షర్మిల మధ్య మాటల యుద్ధం అయితే తారాస్థాయికి చేరింది. తన కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం చీలిపోవటానికి ప్రధానమైనటువంటి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ, తన అన్న జగన్మోహన్ రెడ్డి అంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి వైఎస్ఆర్ అభిమానులను పునరాలోచనలో పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు విజయలక్ష్మి గారు, షర్మిల గారు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ఏకతాటి మీద ముందుకొచ్చి మరి వారి వంతు ప్రయత్నం, పోరాటం అయితే పెద్ద ఎత్తున చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తన కుటుంబం చీలిపోవడానికి కారణం తన అన్న జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యాఖ్యలు, అంటే దానికి సాక్ష్యం వైఎస్ విజయం కూడా సాక్ష్యమైనట్టు షర్మిల చేసిన వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. వైఎస్ఆర్ అభిమానులు రెండుగా చీలిక తెచ్చేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కుటుంబం చీలటానికి జగనే కారణం అని షర్మిల ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశారో ఆవిడ మీద వైసీపీ నేతలు అయితే పెద్ద ఎత్తున విరుచుకుపడతా ఉన్నారు. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు బీజేపీకి తొత్తులుగా మారారంటూ వైఎస్ షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు అయితే వైసీపీని ఇరకాటంలో పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం మర్రాపు సురేష్ గారు, జనసేన పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పసుపులేటి సురేష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కిరణ్ కల్పాల్ గారు, టీడీపీ నాయకులు మరికొద్దిసేపట్లో మనతో స్టూడియోలో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా మర్రాపు సురేష్ గారితో మాట్లాడదాం. గజపతి నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అదే సీనియర్ జనసేన నాయకులు. సురేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి. యా సురేష్ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉందో ఒకసారి అన్మ్యూట్ చేయండి.
సార్ బ్రహ్మనాయుడు గారు
యా, వినిపిస్తుందా?
వినిపిస్తుందండి,
యా సురేష్ గారు, వైసీపీ దుష్ప్రచారానికి చెక్ పడింది.
చెప్పండి సార్.
జనసేనకి గుర్తు లేదని, వచ్చే ఎన్నికల్లో అసలు జనసేన ఏ సింబల్ మీద పోటీ చేస్తుందని, మరి కొంతమంది అయితే ఇంకొక అడుగు ముందుకేసి టీడీపీ జనసేన పొత్తులో వెళ్తున్నాయి కాబట్టి సైకిల్ గుర్తు మీద జనసేన అభ్యర్థులు కూడా పోటీ చేస్తారని రకరకాలుగా ప్రచారాలు చేసిన పరిస్థితి ఉందా? మరి ఆ ప్రచారానికైతే నిన్నటితో తెరబడినట్టు కనబడుతూ ఉంది.
సార్ ముందుగా సార్ బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ, అలాగే ప్యానల్లో సభ్యులకు కూడా. సార్ వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పరిస్థితి ఏదో ఒకటి చేయాలి, తిమ్మిని బమ్మి చేయాలి, ఏదో ఒకటి చేసి మాట్లాడుతూ అబద్ధాలు ప్రసారాలు చేసుకుంటూ ఇలాంటివి ఏదో ఒకటి చేయాలి, జనాలు కన్ఫ్యూజ్లో చేయాలనే ఆలోచనతో ఉంటుందండి. ఎందుకంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఒక ఎన్నికల కమిషన్ ఉంది, వాళ్ళకి గుర్తు ఇవ్వాలా ఇవ్వకూడదా, అసలు ఆ పార్టీ తాలూకు పరిస్థితి ఏంటి, స్థితిగతులు అన్నీ కూడా వాళ్ళకంటే ఒక పారామీటర్స్ ఉంటాయండి. ఆ పారామీటర్స్ని బట్టి సింబల్ ఏది ఇవ్వాలి, వాళ్ళదా కాదా, ఫ్రీ సింబల్ అనేది వాళ్ళు చెప్తారు అది. సో అది నన్ను మీరు చూశారు కదా ఆల్రెడీ జనసేనకి అది కేటాయించారని చెప్పేసి అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకున్న ఏదైతే టీం ఉందో అబద్ధ ప్రచారాలు ఎలా చేయాలి, వీళ్ళందరినీ పక్కకి ఎలా నెట్టేయాలి, ఎందుకంటే ప్రజలు పూర్తిగా వాళ్ళు మర్చిపోయారు. ఇక ప్రజలు అనే వాళ్ళు వైసీపీని పూర్తిగా భూస్థాపితం చేసే రోజులు దగ్గర ఉన్నాయి. సో అలాంటప్పుడు ఇలాంటి మాట్లాడే పరిస్థితులే ఉంటాయి. దాని గురించి మనం గొప్పగా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. గత 5 ఏళ్లుగా మనం చూస్తున్న మాటలు అవన్నీ దీనికి తాత్కారం అని నాకు అనిపిస్తుందండి బ్రహ్మనాయుడు గారు.
సో
చెప్పండి.
వైఎస్ఆర్ కుటుంబం చీలడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు ఎలా చూద్దాం? అంటే
జగన్మోహన్ రెడ్డి అంటే నేను ఒప్పుకోనండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికార దాహం కారణం అంటాను నేను. జగన్మోహన్ రెడ్డికి ఒక రాజులా, ఒక నియంతలా నేనే అన్యాయం ఉండాలని చెప్పేసి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తాలూకు అధికార దాహమే దీని అంతటికీ కారణం. ఎందుకంటే షర్మిలమ్మ గారు కానీ ఈరోజు ఇలా మాట్లాడడానికి కానీ, వాళ్ళ అమ్మగారు దూరంగా ఉండడానికి కానీ, ఇవన్నీ మనకు చూస్తే తెలుస్తుంది ఏంటంటే కేవలం నేనే, ఇంకెవరూ ఉండకూడదు, ఒక నియంత అనమాట జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక మన సీఎం గారు ఎవరైతే ఉన్నారో అదే కారణం అండి. వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళందరికీ కూడా ఆయన ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి అన్ని సర్ది పెట్టడం కోసం దేనికైనా ఆయన సిద్ధమే, ఎవరిని కూడా విడిచిపెట్టరు. కలహాలు ఉన్నాయి, ఆస్తి తగాదాలు అందరికీ తెలిసినవే. షర్మిలమ్మకి ఇవ్వాల్సిన వాటాలు సరిగ్గా ఇవ్వలేదని చెప్పేసి అది ఆల్రెడీ వస్తున్నాయి మాటలు, వీడియో రూపంలో పేపర్లు ప్రతి దగ్గర వస్తున్నాయి వాళ్ళకున్న కలహాలు. అది కామన్గా అది అందరికీ తెలిసిన విషయం అండి. జగన్మోహన్ రెడ్డి కారణం, అలాగే ఆ కుటుంబంలో ఇంకా కొంతమంది ఉన్నారండి, వాళ్ళందరూ కారకులే.
ఎవరెవరు ఉండొచ్చు ఆ కుటుంబంలో ఇంకా కొంతమంది అంటే?
అంటే మీకు ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే సీఎం గారు ఉన్నారో, షాడో సీఎం గారు లేదా వాళ్ళ ఎంపీ గారు వాళ్ళ బ్రదర్ ఉన్నారు, అలా ఎవరైతే సీఎం గారు సీఎం అన్యాయులు, భార్య అన్యాయులు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కారణమే. ఒక నలుగురు ఐదుగురు వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, భారతీ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి అనేది వాళ్ళ ఒక కుటుంబంగా తయారయ్యి ఈరోజు తల్లిని చెల్లిని అందరినీ విడిచిపెట్టేసి ఇలాంటివి చేస్తారు.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి సురేష్ గారు. రైట్, మనతోటి పసుపులేటి సురేష్ గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. పసుపులేటి సురేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి జనసేన సింబల్ ఏంటని కొంచెం డౌట్ ఉంది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. సో ఇప్పుడు క్లారిటీ వచ్చినట్టు ఉంది గాజు గ్లాస్ అని.
సార్, ముందుగా మీకు మరియు భారతదేశ ప్రజలందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటుగా ఈరోజు పునాది రాళ్ళు సినిమాతో దాదాపు 155 సినిమాల్లో నటించి దేశంలోనే మానవతా విలువల్ని అధికంగా ప్రోత్సహించి ప్రజలు తన అభిమానులను సేవా తత్పరత వైపును మరల్చినటువంటి ఉత్తమ సినీ నటుడు, నాట్య కళా పరిషత్ అవార్డుల నుంచి ఈరోజు దేశ అత్యున్నతమైనటువంటి పద్మ విభూషణ్ అవార్డును అందుకున్నటువంటి తెలుగు చలనచిత్ర రంగంలో 4.5 దశాబ్దాలుగా మకుటం లేని మహారాజుగా ఉంటున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక తెలుగు వాడిగా అభినందనలు తెలుపుతూ, మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాస్ అని చెప్పి వైసీపీ వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చిందని. క్లారిటీ రావాల్సింది మాకు కాదు సార్, ఎప్పటి నుంచో అయోమయ వాతావరణంలో ఉండింది జనసేన పార్టీ వాళ్ళు. వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చి ఈ రోజు వాళ్ళ గుర్తును వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం ఏర్పడింది.
వాళ్ళకి ఆల్రెడీ ఫస్ట్ నుంచి క్లారిటీ ఉంది, బట్ మీకే లేదు క్లారిటీ.
ముందు నుంచి మేము క్లారిటీ అనేది అవసరమైనటువంటి పార్టీ జనసేన పార్టీ. వాళ్ళ సింబల్ గురించి వాళ్ళకి ఇప్పుడు మా పార్టీకి మేము ఏ విధంగా ఫ్యాన్ గుర్తు మాకు ఏ విధంగా సింబల్ అనేది మేము ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నామో, వాళ్ళు ఎప్పుడు కూడా ఇంతవరకు కూడా వాళ్ళ గుర్తును వాళ్ళు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా వాళ్ళు మేల్కొని వాళ్ళ గుర్తుని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళు ఇంకా పాపం సైకిల్ గుర్తు మీద పోటీ చేయాలా లేదా పసుపు జెండాలు వేసుకొని గ్రామంలో తిరగాల, వాళ్ళ క్లారిటీ లేకుండా ఉండేది. ఇప్పుడు వాళ్ళ గుర్తు మీద కనీసం క్లారిటీ వచ్చింది. ఇంకా వాళ్ళకి చాలా విషయాల్లో క్లారిటీ రావాల్సి ఉంది. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఏవేవి వడపోత బట్టి ఏదైతే అనవసరం అనుకునేటువంటి సీట్లు వాళ్ళకు ఉంటాయో ఆ సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వాళ్ళ సీట్లు ఏమనేది క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అభ్యర్థులు జనసేన పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉంటారా లేదా చంద్రబాబు నాయుడు గారు పంపించేటువంటి అభ్యర్థులు వచ్చి పోటీ చేస్తారా అనేది క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో చంద్రబాబు నాయుడు గారు పంపించిన అభ్యర్థులకే కదా మీరు టికెట్లు ఇస్తుంది.
అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు పంపించిన అభ్యర్థి ఒకరిని చూపించండి మీరు.
విజయవాడ ఎంపీ సీటు చంద్రబాబు నాయుడు గారు పంపించినట్టున్నారు.
ఏ విధమైనటువంటి పరిస్థితిలో
కేశినేని నాని గారిని చంద్రబాబు నాయుడు గారు 24 గంటల్లో ఎంపీ సీట్ ఇచ్చారంటే ఖచ్చితంగా చంద్రబాబు గారు పంపిస్తే ఇచ్చింటారు.
చంద్రబాబు నాయుడు గారు వద్దనుకొని, చంద్రబాబు నాయుడు గారిని వద్దనుకొని మీరు ఇక్కడ బాగా ఆలోచించాలా. కేశినేని నాని గారు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో రాలేదు. చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించి, చంద్రబాబు నాయుడుతో విభేదించి, చంద్రబాబు నాయుడు చేసేటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఆయన చేస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకించి వచ్చినటువంటి వ్యక్తి.
ఏది 10 సంవత్సరాల్లో ఆయన విధానాలను వ్యతిరేకించినటువంటి కేశినేని నాని గారు 24 గంటల్లో ఆయన విధానాలన్నీ ఒక్కసారికి వ్యతిరేకించేసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పోరాట యోధుల్లాగా గుర్తించి, బెజవాడ బెబ్బుల్లాగా గుర్తించి ఆయనకి వెంటనే 24 గంటలు గడవక ముందు ఎంపీ సీట్ ఇచ్చేస్తారా?
నేను చెప్పేది
మీరు సీట్లు ఇచ్చేస్తేనేమో వారిని గుర్తించినట్టు, పక్కన వాళ్ళు సీట్లు ఇస్తేనేమో టికెట్లు అమ్ముకున్నట్టు, లేకపోతే వారు ఏదో వేరే పార్టీ నుంచి కోవర్ట్లుగా ఈ పార్టీలో జాయిన్ అయినటువంటి ఒక ప్రమోషన్ చేస్తారు.
ఇప్పుడు కేశినేని
తెలుగుదేశం నుంచి ఒక అభ్యర్థి జనసేనలో జాయిన్ అయ్యి కూటమిలో టికెట్ తీసుకుంటే అదేమో చంద్రబాబు నాయుడు గారు పంపించారు వెనక నుంచి, అయ్యో పాపం జనసేన క్యాండిడేట్లకి అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రమోట్ చేస్తారు. అదే కేశినేని నాని గారు 10 సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో ఉండి ఎంపీ పదవి అనుభవించి మీ పార్టీలోకి వస్తే 24 గంటలు గడవకముందే మీరు వారి మెడలో కండా వేయటమే కాకుండా ఎంపీ టికెట్ అనౌన్స్ చేసేసి ఆయన ఒక పెద్ద పోరాట యోధులాగా చూస్తారు మీరు.
బ్రహ్మనాయుడు గారు, మీరు ఇక్కడ ఒక విషయం ఆలోచించాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వైరుధ్యం నడుస్తుంది, రాజకీయంగా వ్యతిరేకంగా పార్టీలుగా ఉన్నాయి. అదే విధంగా బరిలో వాళ్ళు వీళ్ళు ప్రత్యర్థులుగా ఉన్నాం రెండు పార్టీలు. ఇక్కడ మీరు చెప్పే విధానంలో జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళు ఒక మిత్ర ధర్మంతో ముందుకెళ్తున్నాయి. వాళ్ళిద్దరు కూడా పొత్తులో భాగంగా ఒకటిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మిత్రపక్షాలు అయినప్పుడు ఆ అభ్యర్థులు వచ్చి ఇటు ఈ పార్టీల నుంచి పోటీ చేయడం అనేది వాళ్ళు నచ్చకొచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాను అనుకోవాలా, అవసరాలకు పోటీ చేస్తున్నాను అనుకోవాలా, మీ విజ్ఞతకే నేను దాన్ని వదిలేస్తున్నాను.
అక్కడ టికెట్ రాకపోతే ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారని కూడా అనుకోవచ్చు.
ఇక్కడ మీరు చెప్పి
అక్కడ లేదు కదా, కేశినేని నాని గారికి టీడీపీలో టికెట్ లేదు కాబట్టి మీ పార్టీలో జంప్ కొట్టారు.
అక్కడ
24 గంటలకు గడవకముందే మరి ఏం కమిట్మెంట్స్ జరిగినాయో వారిద్దరి మధ్య పబ్లిక్ తెలియదు కానీ టికెట్ ఇచ్చేసారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మిత్రపక్షాలుగా సీట్ల పంపకం చేసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో పోటీ చేసుకోవాలా, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు జనసేనలో పోటీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది వాస్తవానికి. అయితే తెలుగుదేశం వ్యక్తులే జనసేన కేటాయించిన సీట్లలో కూడా పోటీ చేస్తే మరి జనసేన పార్టీ ఉందనుకోవాలా, నిర్వీర్యం అయిపోయింది అనుకోవాలా? మీరే దానికి సమాధానం చెప్పాల్సిన
ఏది ఏ 2 సీట్లు చెప్పండి, ఎవరు పోటీ చేశారు జనసేన పార్టీలో టీడీపీ వాళ్ళని వచ్చి?
బ్రహ్మనాయుడు గారు,
మనం తెలంగాణలో చూసాం మేము ఒకసారి బ్రహ్మనాయుడు గారు గతంలో మనం తెలంగాణ లాస్ట్ ఎలక్షన్ లో చూసుకుంటే బీజేపీతో పొత్తు పెట్టుకుని బీజేపీ అభ్యర్థులనే రాత్రికి రాత్రి జనసేన కండువాలు వేసి జనసేన పార్టీ తరపు నుంచి అభ్యర్థులుగా పోటీ చేయించేటువంటి పరిస్థితి చూసాం.
ఆంధ్రాలో చెప్పండి సార్, తెలంగాణ కాదు.
రేపు ఆంధ్రాలో కూడా ఇదే పరిస్థితి. నేను చెప్తున్నాను స్పష్టంగా, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే వడపోత బట్టి అనవసరం అనుకున్నటువంటి సీట్లను జనసేన పార్టీకి విధించడం జరుగుతుంది.
బ్రహ్మనాయుడు గారు ఒక మాట మిత్రుడు
రైట్, పసుపులేటి సురేష్ గారు ఒక్క నిమిషం, మీతోటి
ఆ అనవసరమైనటువంటి పార్టీలో కూడా
బ్రహ్మనాయుడు గారు
జనసేన సురేష్ గారు మాట్లాడతారు. యా సురేష్ గారు అడగండి, మీరు ఏమైనా అడగాలనుకుంటే.
సార్, ఇప్పుడు ఎవరు ఎక్కడ నిలబడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు చూస్తున్నారు. ప్రెజెంట్ వాళ్ళకి అసలు వైసీపీలో ఏదైతే ప్రెజెంట్ ఎమ్మెల్యేలుగా ఉన్నారో, ఎంపీలుగా ఉన్నారో వాళ్ళందరూ అసలు పోటీ చేస్తారా చేయరా? జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి పోటీ చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారా లేదా? నేను అడుగుతున్న బ్రదర్ని, అసలు ఇప్పుడు ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు అటు ఇటు షిఫ్టింగ్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా. ఎంతమంది ఎంపీ నేను పోటీ చేయను దేవుడా అని చెప్పేసి దండం పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అసలు అందరూ పోటీ చేస్తారా లేదా? రేపు వేరే పార్టీల నుండి తీసుకురాకుంటే వీళ్ళు పూర్తిగా 175 స్థానాల్లో వీళ్ళు పోటీ చేయగలరా? 22, 25 ఎంపీలు పోటీ చేయగలరా? అది చెప్పమని మిత్రుని క్వశ్చన్ అడుగుతున్నాను నేను.
మంచిది. ఇప్పుడు ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పను. ఒక్క విషయం నేను స్పష్టం చేయదలుచుకున్నాను. ఎందుకంటే మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఒకటి మీరు గమనించాలా, 2019వ ఎలక్షన్ లో జనసేన పార్టీ తరఫున